ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ఈరోజు వీడియోలో మొన్న మీకు వీడియోలోనే చెప్పాను బాబు, కామెంట్లో పెడుతున్నారు ప్రేతాన్ని వశీకరణం ఎలా చేసుకోవాలి, ప్రేత వశీకరణం గురించి చెప్పండి గురువు గారు. కానీ ఈ వశీ ప్రేతాన్ని వశీకరణం చే వశం చేసుకోవాలంటే అది చాలా కష్టము, చాలా సాహసం అని కూడా చెప్పాలి. అది చాలా సాహసంతో కూడుకున్నది బాబు. అయినా సరే నేను మీ వీడియోలో మీకు వివరిస్తాను. కానీ ఎవరు సాహసం చెయ్యొద్దు. ఎవరికైనా చెయ్యాలి అనిపించినప్పుడు గురువుల పర్యవేక్షణలో చేసుకోండి. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు బాబు. సొంత నిర్ణయాలు తీసుకొని మీకు ఏదైనా నష్టం చేకూర్చినప్పుడు ఇది మా ఛానల్ మేము కానీ బాధ్యత వహించం. ఇప్పుడే చెప్తున్నాం, ముందే చెప్తున్నాను. మీకు అంతగా ఇది నేర్చుకోవాలనిపించినప్పుడు తప్పకుండా మా దగ్గర రండి. ఇందులో కొన్ని విధి విధానాలు ఇప్పుడు మేము చెప్పినవి కాకుండా మేము కొన్ని చెప్పాల్సినవి చెప్పి మీతో చేపిస్తాను బాబు. అయితే వీడియోలోకి వెళ్తే ప్రేతాన్ని వశీక వశం చేసుకోవడం ఎలా అనేదానికి ఇప్పుడు సబ్జెక్ట్ బాబు. ఒక ప్రేతాన్ని వశం చేసుకొని మీరు ఏం చేయాలని మీకు సందేహం రావచ్చు. ప్రేతాన్ని వశం చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే బాబు, ఈ ఈ మధ్యన మీరు వీడియోలో చూసి ఉంటారు, లెమన్ లిఫ్టింగ్ అని నిమ్మకాయని పైకి లేపే విద్య విద్య చూపి చూపిస్తూ ఉంటారు. నిమ్మకాయని గాలిలో పైకి లేపి ఈ ప్రేతం అనేది లేపి చూపించింది. తర్వాత దీని ద్వారా కొన్ని జోదాలు ఉంటాయి, జోద ఆటలు అన్నీ ఉంటాయి. వాటితో ఇవి లబ్ధి లబ్ధి పొందుతారు, ధనాన్ని ఆశించి చేస్తారు ఇవన్నీ. ఈ లెమన్ లిఫ్టింగ్ కానీ ఈ జోదాలు కానీ ఇవన్నీ ధనం కోసం చేసేవి కాబట్టి ఆ ప్రేతాన్ని ఉపయోగించుకుంటారు ధనం కోసం. ఇది సేవలు చేస్తూ ఉంటుంది. దాన్ని బంధించుతారు అనమాట. ఒక బందీలా ఉంచుకొని దాంతో సేవలు చేయించుకుంటారు. అయితే ఈ ప్రేతాన్ని వశం చేసుకోవడం ఎలాగంటే ఇరవై ఏడు సంవత్సరాలు లోపు, ఇరవై ఏడు సంవత్సరాలు మళ్ళీ ఎక్కువ వయసు ఉండకూడదు బాబు. ఇరవై ఏడు సంవత్సరాల లోపు స్త్రీ కానీ పురుషుడు కానీ మరణించినప్పుడు వాళ్ళని దహనం దహనం చేసిన దగ్గరికి పనికిరాదు, పూడ్చుతారు చూడండి బాబు, పూడ్చి పెడతారు. అలా పూడ్చిపెట్టిన చోటికి అమావాస్య రోజు బాబు, అమావాస్య రోజు వెళ్ళి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటంటే కొంచెం అన్నంలో రక్తాన్నం, కోడి రక్తం కానీ మేక రక్తం కానీ మీకు దగ్గరలో చక్కగా కలిపి ఒక ఆకులో పెట్టుకొని ఒక మట్టి ప్రమిద తీసుకొని మట్టి ప్రమిదలోకి అన్నీ ప్రమిద వెలిగించుకోవడానికి సామాను అంతా తీసుకుని వెళ్ళి చక్కగా అది ఇది చాలా గుండె ధైర్యంతో చేయాలి. ఇక్కడ మీకు ప్రేతం తప్పకుండా కనిపించింది. ప్రేతం అంటే మిమ్మల్ని వచ్చి ఎదురుగా నుంచొని భయపెట్టడం అది చేయదు. మీ టైం బాగోకపోతే అది కూడా జరగచ్చు. ఒక శక్తి అనేది మీకు తప్పనిసరిగా కనబడుతుంది. మీ వెనక నడిచినట్టు అడుగుల శబ్దాలు, మీరు వెళ్ళి నేను ఇచ్చే మంత్రం చేసినప్పుడు మీ పక్కన నడిచినట్టు, పక్కన కూర్చున్నట్టు ఏడుపులు, ఇవన్నీ తప్పనిసరిగా వినబడతాయి. అయితే ఇప్పుడు తీసుకెళ్ళి ఆ శ్మశానం పూడ్చిన దగ్గరికి వెళ్ళి ఒక దెబ్బలా ఉంటుంది కాబట్టి వెళ్ళడం వెళ్ళడమే అక్కడ దీపాన్ని వెలిగించుకోవాలి బాబు. ఒక మట్టి దీ ప్రమిది కొంచెం చిన్నదిగా కొద్ది పెద్దది తీసుకెళ్ళాలి. వెలిగించుకొని అక్కడ మీరు తీసుకెళ్ళిన రక్తాన్నాన్ని ఒక ఆకులు వేసి పెట్టాలి. పెట్టి ప్రమిది పట్టుకొని మూడు సార్లు తిరగాలి చుట్టూ. అంటే మీకు ఇక్కడ ఒకటి, అది ఎప్పుడైనా సరే ఒక మనిషిని పూడ్చిన తర్వాత పదకొండు రోజుల పాటు వాడి ఆత్మ పిశాచమై కానీ అక్కడ పిశాచమై అక్కడే తిరుగుతూ ఉంటుంది. పదకొండు రోజుల తర్వాత ఉండదు. పదకొండు రోజుల తర్వాత పదకొండు రోజుల దాకా అది అక్కడే ఉంటుంది. అప్పుడే దాన్ని వశం చేసుకోవడానికి కుదిరిద్ది. ఇంకా ఐదు రోజుల్లోపు అయితే ఇంకా మంచిది. ఐదు రోజులు దాటితే కొంచెం కొంచెం చెప్పలేం, కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. చూసుకోవాలి జాగ్రత్తగా. వయసు కూడా పెరగకూడదు బాబు. వయసు పెరిగినా వాళ్ళు రాదు. అది ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలకు మించి ఉండకూడదు. అప్పుడు ఏం చేయాలి, ఈ ప్రమిదిలో దీపాన్ని వెలిగించుకొని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అంటే ముందే అన్నం పెట్టాలి. పెట్టేసిన తర్వాత చుట్టూ ప్రదక్షిణ చేసి, ఆ ప్రదక్షిణ చేసినప్పుడే మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతాయి కొన్ని శక్తులు అక్కడ, చాలా భయపెడుతుంది. ఆ దీపం ముచ్చుకొని మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ దీపాన్ని జాగ్రత్తగా కాపాడుకొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇది సాహసంతో కూడుకునేది బాబు. ఇలా చేసి మళ్ళీ మీ దీపం తీసుకెళ్ళినప్పుడు ఇంటికి దారిలో మీకు ఏ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి. ఏదో చేతబడిలో చేస్తానని చెప్పి మీ మీద జనాలు తిరగబడినా తిరగబడచ్చు. మరి ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోవడానికి అనుకూలమైన ప్రదేశం ఉండి నేర్చుకోగలమన్న వాళ్ళు నేర్చుకోవచ్చు, తప్పలేదు. అయితే ముందు చెప్తున్నా మీకు, ఇక ఈ దీపాన్ని జాగ్రత్తగా, అంటే ఇప్పుడు అంతా మారింది. ఇప్పుడు లాంతర్లాగా వచ్చినాయి, నూనె పోసి చక్కగా వెలిగించుకుని పైన ఒక గ్లాస్ కూడా ఇస్తున్నాడు. అలాంటిది అయితే మళ్ళీ ఒక బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు జాగ్రత్తగా, ఇలా బ్యాగ్ పట్టుకొని, ఆరద గాలి వచ్చినా ఆరదు. అలాంటి దీపం ఒకటి పెట్టుకున్నా సరిపోద్ది, మట్టి మీదే అవసరం లేదు. ఇలా మూడు సార్లు తిప్పేసరికి ఆ దీపంలో ఉన్న శక్తి వల్ల ఈ శక్తికి ఆకర్షితులై ఆ ప్రేతం వెనకాతలు వచ్చింది. ఈ ఆహారం కోసం కూడా వచ్చింది. ఈ ఆహారం పెట్టేసరికి దానికి ఆనందం వచ్చింది. ఇక ఈ దీపం వెనకాతల మీ ఇంటికి వస్తుంది బాబు, జాగ్రత్తగా వెనక్కి తిరిగి చూడకూడదు. మళ్ళీ ఇది ఒకటి గుర్తుపెట్టుకుని బాబు, వెనక్కి తిరిగి చూడకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి ఇల్లు అంటే ఇంట్లోకి వెళ్ళకూడదు బాబు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. ఈ శ్మశానం ఎప్పుడైనా మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి బాబు, ఈ శ్మశాన విద్యలు చెప్పినప్పుడు ఇళ్ళకు తీసుకెళ్ళకూడదు. శ్మశానంలోంచి ఏదైనా సరే మీరు బయట ఎక్కడైనా నేర్చుకోండి ఒక రూమ్ కానీ, కానీ ఇంట్లో మాకు అన్ని కుదిరితే బాబు, ఒక గది ఖాళీగా ఉంది, ఆ గదిలోకి ఎవరు వెళ్ళరన్నప్పుడు అక్కడైనా చేసుకోవచ్చు. కానీ ఆ గది తలుపులు ఎప్పుడు పొరపాటును కూడా తెరవకూడదు. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే చాలా డేంజర్. అది మేము చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కడైనా ఒక రూమ్ తీసుకొని ఎవరు జనసంచారం లేని చోట చేసుకోవచ్చు. అలా చోట తీసుకెళ్ళి మరి వచ్చేటప్పుడు మట్టి తెచ్చుకోవాలి. అక్కడ ఆ దెబ్బ మీద కొద్దిగా మట్టి తెచ్చుకొని ఒక చిన్న బొమ్మను తయారు చేసుకొని, ఇక మీకు పాత వీడియోలో చెప్పినట్టు ఆ బొమ్మకి పూజా మందిరంలో పెట్టుకొని జాగ్రత్త ఈ మంత్రాన్ని చేస్తే రోజు రోజుకు రోజు రోజుకి అది ఆవాహన అయింది. ఈ మంత్రాన్ని ఫస్టే వశం అవుతుంది మీకు. కొన్నాళ్ళ పాటు సాధన చేసి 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 చేసినప్పుడు అది పక్కన ఏడిసి దాని బాధ చెప్పుకుందామని చాలా ట్రై చేస్తుంది మీకు. అలా దాని మీద పట్టుత్వం సంపాదించి అది మీకు వశం అయిపోయింది. సాధన చేసి చేసి దానికి రోజు ఆహారం పెడతా ఉంటే, ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ఉన్నాడు, కొత్త వ్యక్తితో మీకు ఫస్ట్లో మీకు పరిచయం లేనప్పుడు మీరు ఏదైనా పిలిచి అడిగినా కొద్దిగా మొహమాటము లేదా చిరాకు చూపిస్తాడు, అది చేయడు పని. అదే రోజు రోజుకి అతనితో ఫ్రెండ్షిప్ చేసుకొని అతను రోజు పలకకపోయినా రోజు పిలిచి నమస్కారం పెట్టి నమస్తే సార్ అని వెళ్ళిపోతున్నాడు పలకరించి అన్నీ చేస్తే రోజు రోజుకి అతనికి కూడా మీ మీద ప్రేమ, రోజు పలకరిస్తుంది పాపం చాలా మంచి వాళ్ళగా ఉన్నాడు అని చెప్పి మీతో ఫ్రెండ్షిప్ చేస్తాడు. అలాగే ఈ ప్రేతం కూడా రోజు రోజుకి దానికి చక్కగా అన్నం పెడతారు కాబట్టి రక్తాన్నము రోజు పెట్టాల్సిందే. రక్తాన్నం కోడి రక్తంతోనే ఏదైనా సరే రోజు రక్తాన్నం పెట్టి ఈ మంత్రం చేస్తూ ఉండాలి, ఇంకేం పెట్టక్కర్లేదు. ఇక్కడ చిన్న దీపం మాత్రం వెలిగించాలి అంతే, ఇంకా పసుపు కుంకాలు ఏం వాడవసరం లేదు. ఇలా సాధన చేస్తా చేస్తా ఉంటే కొంతమందికి తొందరగా వశమైంది, కొంతమందికి కొన్ని కొన్ని మొండు అయితే కొంచెం లేటుగా వశం అవుతాయి. కానీ ఇక వశమైందంటే వీళ్ళకి తిరిగిలేదు, ఇక ఏ పని అయినా చేసి పెట్టింది. ఇది బాబు ప్రేత వశీకరణ గురించి వీడియో పెట్టని పాపం ఎవరో బాబు రోజు కామెంట్లు పెడుతున్నాడు. ఆ కామెంట్ చూసి నాకే నవ్వు వచ్చింది, అందుకని ఇది చెప్పాను బాబు. ఇది సాహసం చేసి ఎవరు చేయమాకండి బాబు, ఇది ప్రమాదంతో కూడుకున్నది. మీకు అంతకు చేయాలనిపించినప్పుడు నా దగ్గర రండి, నేను దాని విధి విధానాలు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము తగిన రక్షణ వేసి పంపిస్తాం. అలాంటి శ్మశానాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మీ మీదకి ఏమి రాకుండా మేము చేయాల్సిన జాగ్రత్తలు మేము చేసి పంపిస్తాం మంత్రోపదేశం ఇచ్చి. ఈ విద్య ఎందుకంటే జోదాలకి ఈ లెమన్ లిఫ్టింగ్లు అవన్నీ అంటారు కదా బాబు, వాటి కోసం ఇది చేస్తారు, నేర్చుకుంటారు. అయితే ఈ మంత్రం ఇప్పుడు వచ్చింది బాబు, చక్కగా చూడండి, ఇది చూసి ఆనందించండి, ట్రై చేయమాకండి. మీకు ఎవరైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు మమ్మల్ని సంప్రదించండి బాబు. అయితే మీకు ఒక చిన్న మన్నపం బాబు, ఒక చిన్న విన్నపం.
అయితే ఈ అపాయింట్మెంట్ పెట్టారు గురువు గారని కొంతమంది నన్ను మన కామెంట్లు అడిగారు, బాధపడుతున్నారు. అయితే బాబు మీ అందరికీ నేను వినయంగా మీకు ఒకటి చెప్తున్నాను బాబు, అర్థం చేసుకోండి. నేను మొన్నటిదాకా అపాయింట్మెంట్ లేదు ఇన్ని సంవత్సరాల నుంచి. ఎవరికైనా ఉచితంగా మాట్లాడిన ఉచితం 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 చేసి ప్రభుత్వాలే కూలిపోయినాయి. అలాగే మేము కూడా ఉచితం కాల్ సెంటర్ అయ్యేసరికి రాత్రిపూట తాగి అసలు నాకైతే మైండ్ చెడిపోతుంది నాకు అవన్నీ వినలేక. మగవాళ్ళ నుంచి వినలేకపోతున్నాం, ఆడవాళ్ళు కూడా కాల్ చేసి. అసలు ఇప్పుడు అపాయింట్మెంట్ పెట్టినాక అపాయింట్మెంట్ కూడా అందరికి అందుబాటులో పెట్టినాం, ఒక ఐదు వందలు పెట్టినాం అంతే. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది నాకు. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా, నేను మీకు ఒక రక్షణ నేను ఫ్రీగా ఇచ్చా, తాయెత్తును ఫ్రీగా ఇచ్చా. సరే మళ్ళీ వెళ్ళే దాంట్లో ఒక చెట్టు కింద వాడి దగ్గర మీకు ఆకర్షితగా ఉందని చెప్పి ఆ దగ్గర వాడు ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఆ దగ్గర కొన్నారు. ఇంటికి వెళ్ళినాక ఏమనిపించింది మీకు? ఉచితంగా ఇచ్చింది నేను ఇంత పవర్ఫుల్ శక్తివంతమైనది ఇచ్చాను, ఆడు ఎందుకు పనికిరానిది ఇచ్చాడు మీకు? ఇది మీ ఉచితంగా ఇచ్చేసరికి మీరు ఏం చేస్తారు? దీన్ని తీసి పక్కన పడేస్తారు. ఆడి దగ్గర అమ్మో వెయ్యి రూపాయలు పెట్టుకున్నాం ఇదని చెప్పి చేతికి కట్టుకుంటారు. సేమ్ ఇదే బాబు, అర్థం చేసుకోండి, నన్ను తప్పుగా అనుకోవద్దు. పాత వీడియోలో చూడండి. కాకపోతే నేను హోమ సామాన్ తెచ్చుకుంటే ఫ్రీగా హోమాలు కూడా చేశాను నేను. కొన్ని వేల మంది చేసాం, మంచి జరిగింది, ఎవరికి చెడు జరగల. కాకపోతే మరి మేము అమ్మవారికి బోల్డు ఖర్చు అయింది బాబు పీఠానికి. రోజుకి అమ్మవారికి పువ్వులు కానీ డెకరేషన్ కానీ బోల్డు ఖర్చు అయింది. మరి ఇవన్నీ మరి మేము చూసుకోవాలి కదా, అందుకని ఏదో సింపుల్గా పెట్టాం. అందుకని మమ్మల్ని ఎవరు తప్పుగా భావించొద్దు బాబు, మమ్మల్ని మా పీఠాన్ని. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
చూడండి బాబు, ఈ మంత్రాన్ని చక్కగా చూసి చూడండి, ఈ మంత్రం ఎలా ఉంటుందని చూడండి అంతే. ఇది రాసుకొని మీరు ట్రై చేయమాకండి. ఈ మంత్రం ఇది బాబు, ఒక ప్రేతాన్ని వశీకరణం చేసుకొని ఆకర్షించే మంత్రం ఇది. అంతేగాని దీన్ని ట్రై చేయమాకండి. ఇది బాబు ఈ మంత్రం.